ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నాయి కదా కాడే ఇది.
వైగాల ఏ వైగాల ఉందా చూడప్ప, వైగాల ఉన్నావునా?
ఏం మరి చూడు.
ఉన్న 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 తల ఉన్న తల వైగాల ఎట్లుంటావన్నా ఏం చెప్పు.
వస్తా వస్తా ఉండు.
బెదిరితా ఇక్కడ తిప్పలే. ఓకే ఓకే ఉన్న ఉన్న ఉన్న
రైట్.
ఆవాప మావే.
ఏం చెప్తున్నారన్నా?
ఒకటి నలభై చెప్పాను తమ్మ.
ఒకటి నలభై, one lakh forty thousand friends. మరి లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఒకటి రెండు కదా, ఒకటి నాలుగు కదా.
రెండు పళ్ళ? నిజమా? చూపిస్తాయా ఫ్రెండ్స్? మరి ఈ సైజు గల కాడి రెండు పళ్ళు అంటే నమ్మశక్యంగా లేదు. చూస్తున్నారు కదా, వారిని పెద్ద సైజు కాడే అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కనిపిస్తుంది లేదా? ఉండి అది నాలుగు పళ్ళు ఉందా?
అది నాలుగు ఉంది.
ముర్రలు ఉన్నాయా? ఏమైనా కాయలతో ఉన్నాయా లేవా?
కాయలతో లేవు,
లేవు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుడికెళ్ళ.
మన గుడికెల భాషలో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా సేద్యానికి గెలలో.
బాగుండవు.
నెంబర్ చెప్పండి మీది.
Nine three nine zero four five three seven three zero.
Nine three nine zero four five three seven three zero. ముర్రలతో లేనటువంటి ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కిలారి దూడలు. నేను కూడా నమ్మలేదు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, రెండు పళ్ళు నాలుగు పళ్ళు అంటే. మరి ముఖ్యంగా ముర్రలు అయితే లేవు. మన రైతు సోదరులకి ఎవరికైనా సేద్యం కావాలంటే మంచి కాడి, ప్రకృతం లేనటువంటి కాడి. నమస్కారం అండి తాతగారు.
నమస్కారం బాబా.
వారిని పెద్ద ఆయన ఏం పెద్ద పట్టుకున్నాడు ఈసారి. ఏం చెప్పినారు రేటు?
లక్ష ఐదు చెప్పానా?
లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
అన్నీ వేసేవా?
అన్నీ వేసినాయి. రెండు మలపళ్ళు ఉన్నాయి. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి ఈ వారము?
ఒక జతే, ఇది ఒక్కడే.
ఇదొక్క కాడేనా? గిల్లలు బాబోతున్నాయా?
పిల్లలు బాగోదు, కట్టుకొని చూసుకున్నాం మనం.
రైట్. నెంబర్ చెప్పండి. తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.